చూసి కన్నీళ్లు గారు. ఈ అవమానాన్ని బట్టి కూడా నీకే వందనాలయ్యాను. ఈ ఆకలిని బట్టి నీకే వందనాలు. ఈ లేమిని బట్టి నీకే వందనాలు. ఈ వస్త్రహీనతను బట్టి నీకే వందనాలు. నవ్వుల పాలైన నా బ్రతుకుని బట్టి నీకే వందనాలు, నీకే స్తోత్రం. నిన్ను వదలను ప్రభా, నేను విశ్వాసాన్ని కోల్పోను. కానీ చావను. నాకున్న ఈ ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, ఆ సమస్యలు, ఈ సమస్యలు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు ఆదరించట్లేదు, ఇక నేను ఎందుకు బతకాలి, నన్ను ప్రేమించే వాళ్ళు లేరు, ఈ ఈ వీటిని ఆధారం చేసుకొని చావను. నాకు నువ్వు ఉన్నావు, నాకు నువ్వు ఉన్నావు. నేను చావు బతుకు అంటే నువ్వు లేవు అని నేను నమ్మినట్టయితే, చావు గీవు అంటే నువ్వు లేవు అని నమ్మినట్టయితే నేను ఎందుకు నమ్ముతా అట్లా? నువ్వు ఉన్నవాడవు, నువ్వు ఉన్నవాడవు.